మన Comico tragic ఛానల్ను కనుక subscribe చేసుకుంటే ఇలాంటి మరెన్నో కథలు కూడా వినొచ్చు. ఇది ఒక గ్రామంలో జరిగిన విషయం. ఆ గ్రామంలో ఒక తల్లి, ఆమెకు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా సంవత్సరాలుగా చాలా సంతోషంగా ఉండేవారు. కానీ ఒకరోజు ఏమైందంటే,
రే, ఇంకా ఎన్నాళ్ళురా ఈ ఊర్లోనే ఉండి పొలం పని చేసి ఇంత కష్టపడినా చేతికి కొంచెం కూడా డబ్బులు రావట్లేదు. ఇలా అయితే ఎలా మనకు గడిచేది? అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. ఈ డబ్బులు అస్సలు దేనికి సరిపోవట్లేదు. ఏం చేద్దామంటావైతే? మనం పట్నం వెళ్ళి ఏదైనా బాగా సంపాదించుకుందాం. ఏమంటావు కిరణ్? సరే అన్నయ్య, మరి అమ్మను ఎక్కడ పెడదాం? మనతో పాటు తీసుకెళ్దామా? లేదురా, నేనైతే తీసుకెళ్ళడం లేదు. నీకు కావాలంటే నువ్వు తీసుకెళ్ళు అమ్మను. అదేంటన్నయ్య, నువ్వు పెద్దోడివి, నువ్వు కదా తీసుకెళ్ళాలి, నేనెలా తీసుకెళ్తా? సరే, నువ్వు తీసుకెళ్ళవు, నేను తీసుకెళ్ళను కాబట్టి అమ్మని ఇక్కడే వదిలేసి వెళ్దామన్నయ్య. ఏమంటావ్? అంతేరా, నువ్వు చెప్పినట్టే చేద్దాం. అమ్మని ఇక్కడే గ్రామంలోనే వదిలేసి వెళ్దాము. దా, అమ్మకు వెళ్ళి ఈ విషయం చెప్పేద్దాం. ఈ రోజే మనం బయలుదేరుదాం. సరే అన్నయ్య. అమ్మ, నేను అన్నయ్య కలిసి ఊరుకు వెళ్తున్నాము ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి. అవునమ్మా, తమ్ముడు చెప్పింది నిజమే. నేను తమ్ముడు కలిసి పట్నం వెళ్తున్నాము ఎక్కువ డబ్బులు సంపాదించుకొని బాగా జీవిద్దామని.
ఇది చాలా మంచి విషయమే కదా, వెళ్ళి బాగా సంపాదించుకోండి. అక్కడ ఇల్లు ఏదైనా చూడండిరా, మనం ముగ్గురు ఉండడానికి. ఏమంటారు?
లేదమ్మా, నిన్ను తీసుకువెళ్ళట్లేదు, మేమిద్దరమే వెళ్తున్నాము. మమ్మల్ని క్షమించమ్మా, నిన్ను తీసుకెళ్ళలేము.
అదేంట్రా అలా అంటున్నారు? నేను ఒక్కదాన్ని ఇక్కడ ఏం చేయాలి?
లేదమ్మా, నిన్ను మాత్రం తీసుకెళ్ళలేము.
ఇప్పటికే మా ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, నిన్ను తీసుకెళ్ళి ఇంకా ఎక్కడ పెట్టుకోవాలి మేము?
ఏంట్రా ఇలా మాట్లాడుతున్నారు మీరు? ఈ అమ్మను వదిలి వెళ్ళాలని ఎలా అనిపిస్తుందిరా మీకు?
అన్నయ్య, ఇక్కడే ఉంటే మనం వెళ్ళలేం, పద మనం వెళ్ళిపోదాం. సరేరా, వెళ్దాం పద.
అలా తన కొడుకులిద్దరూ జ్యోతిని వదిలేసి వెళ్ళిపోయారు పట్నానికి. కానీ జ్యోతి వాళ్ళు వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉండేది. పట్నంలో వాళ్ళ ఇద్దరు కొడుకులు చాలా సంతోషంగా బాగా సంపాదించుకునేవారు. కానీ అమ్మ ఉందని ఒక్కసారి కూడా గుర్తు తెచ్చుకునే వాళ్ళు కాదు వాళ్ళు. కానీ వాళ్ళమ్మ మాత్రం ప్రతిరోజు వాళ్ళు కొడుకులు తిరిగి వస్తారేమో అని చూస్తూ రావడం లేదని తెలుసుకొని ఏడుస్తూనే ఉండేది. వాళ్ళమ్మ చాలా బాధపడుతూ ఉండేది, వాళ్ళ కొడుకులు ఎలా ఇలా తయారయ్యారు, నన్ను ఎలా వదిలేశారు అని.
దాని తర్వాత నుండి తనకు తినడానికి తిండి కూడా లేకపోయేసరికి ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడిగేది. కానీ ఎవ్వరూ తనకి సహాయం చేసేవాళ్ళు కాదు. ఆమె వచ్చినా పట్టించుకునే వాళ్ళు కాదు. కొంతమంది అయితే అస్సలు తలుపులు కూడా తీసేవాళ్ళు కాదు. అలా ఒకరోజు ఏమీ తినడానికి లేక ఆమె మరణించింది. ఆమె మరణించిన తర్వాత కూడా వాళ్ళ కొడుకులు వచ్చి చూడలేదు. దానికి ఇంకా తన ఆత్మ క్షోభించింది. అప్పటి నుంచి ఆ ఊరిలో ఎవ్వరూ తనకి సహాయం చేయలేదని, ఇంకా తన కొడుకులు తనని వదిలి వెళ్ళిపోయారనే ఆవేదనలో తను ఒక ఆత్మలాగా మారిపోయింది. ఇంకా అప్పటి నుంచి ప్రతి ఇంటికి వెళ్ళేది తను. వెళ్ళి తలుపులు కొట్టి ఏదైనా ఉంటే ఇవ్వండి తినడానికి అని అందరినీ అడిగేది. తను మరణించిన తర్వాత నుండి గ్రామంలో వింత వింత శబ్దాలు, ఏడుపులు వినిపిస్తూ ఉండేవి. అలానే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టే శబ్దం, ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడిగే శబ్దం అలానే వినిపిస్తూ ఉండేది. అది కేవలం రాత్రులు మాత్రమే వచ్చేది. ఇదంతా ఊరిలో వాళ్ళకి తెలిసి అందరూ భయపడుతూ ఉండేవారు. కానీ ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చాలా ఘోరంగా ఉండేవి తన అరుపులు. అందరూ భయపడిపోతూ ఉండేవాళ్ళు తన అరుపులు విని. అందుకు వాళ్ళ కొడుకుల్ని పిలుద్దామంటే వాళ్ళ ఆచూకీ తెలిసేది కాదు ఊర్లో వాళ్ళకి. అప్పుడే ఒకరు ఊరికి కొత్తగా వచ్చారు. వాళ్ళకి దయ్యం గురించి ఏమీ తెలీదు. అలాంటప్పుడు ఒక రాత్రి తను ఇంటికి వెళ్ళి తలుపు కొట్టింది. ఆ తలుపు కొట్టిన వెంటనే వాళ్ళు తలుపు తెరిచేశారు. ఆ విషయం తెలియదు కదా వాళ్ళకి, తలుపు తెరిస్తే ఆమె చంపేస్తుందని. కాబట్టి వాళ్ళకి తెలియకుండా తలుపు తెరిచి అన్నం ఇద్దామని వెళ్ళారు. అప్పుడు వాళ్ళని అతి దారుణంగా చంపేస్తుంది దయ్యం. ఆ విషయం ఊరిలో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అందరూ చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. అలా భయపడుతూ ఉన్నప్పుడు ఒకడు చెప్తాడు, మనం తాంత్రికుడిని పిలుద్దాము అని. దానికి అందరూ సమ్మతిస్తారు. ఇంకా చేసేది ఏమీ లేక తాంత్రికుడిని పిలుస్తారు. అప్పుడు తాంత్రికుడు చేసే మంత్రాలని విని దయ్యం భయపడిపోతుంది. నన్ను వదిలేయి, నన్ను వదిలేయి అని చాలా ప్రాధేయపడుతుంది. కానీ తాంత్రికుడు మాత్రం మంత్రాలు ఆపకుండా చదువుతూనే ఉండేవాడు. దాంతో దయ్యం ఒప్పుకుంటుంది, నేను వెళ్ళిపోతాను, దయచేసి నన్ను వదిలేయని. అప్పుడు తాంత్రికుడు ఆ దయ్యాన్ని, నువ్వు ఎందుకు ఇలా దయ్యంలా మారావు, ఎందుకు ఈ ఊరిని ఇలా హింసిస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు దయ్యం ఇలా అంటుంది, నన్ను నా కొడుకులు కూడా వదిలేశారు. ఎవ్వరూ లేరు అన్న సమయంలో తిండి కూడా లేకపోయింది. అప్పుడు ఈ ఊర్లో వాళ్ళని ఎంత బతిమిలాడినా ఎవ్వరూ నాకు ముద్ద అన్నం కూడా వేయలేదు. అందుకే ఇలా నేను దయ్యంలా మారి వాళ్ళందరినీ భయపెడుతూ చంపుతూ ఉన్నాను అని చెప్పిన తర్వాత మాంత్రికుడు, నీ ఆత్మకు శాంతి కలిగేలా నేను చేస్తాను, కానీ ఇప్పటికీ నువ్వు ఈ కుండలోకి వెళ్ళిపో అని అడుగుతాడు మాంత్రికుడు. దానికి దయ్యం సరేనని ఒప్పుకుంటుంది. అలా ఆ ఊరిలో నుంచి దయ్యాన్ని ఆ కుండలో బంధించేస్తాడు మాంత్రికుడు. దాని తర్వాత ఊరిలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చెబుతాడు మాంత్రికుడు. ఈ ఊర్లో ఉన్న అందరూ ఏది వండినా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఏదో ఒకటి ఆ దయ్యానికి పెడుతూ ఉండండి, అప్పుడు ఆ దయ్యం ఈ ఊరిని ఏమీ చేయదు అని చెప్తాడు. అప్పటి నుంచి ఒక్కొక్కరుగా వచ్చి తమ ఇంట్లో ఏమి చేశారో అది పెట్టి వెళ్ళేవాళ్ళు. అప్పటి నుంచి ఆ ఊరు చాలా సంతోషంగా ఉండేది. ఇంకా ఇలాంటి చాలా వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.